కనపడం లేదు, మీరే కనిపించాలి. మీరు పక్కన రండి.
ఆదోనిలో మెడికల్ కాలేజీ ఓపెన్ చేసి చంద్రబాబును కాయగొట్టించే బాధ్యత తెలుగుదేశానికి, బీజేపీది, జనసేనది. బైపాస్ రోడ్ పూర్తి చేసే బాధ్యత మాది. ఒక సామెత ఉంది మీకు, మన ప్రతిపక్షం వాళ్ళ గురించి రాజకీయాలు చెప్పుకోవాల్సిందే. అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులైనటువంటి ఉమాపతి నాయుడు గారు, దీపాల్ చౌదరి గారు, మారుతి నాయుడు గారు, గుడిసె కృష్ణమ్మ గారు, రంగస్వామి గారు, మా బుద్ధారెడ్డి గారు, పెద్దలు అందరూ, ఆందోళనగా అందరూ, అలాగే బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, సోదరులారా, ఈరోజు జిల్లా తెలుగుదేశం అధ్యక్షుడిగా నిన్న మీనాక్షి నాయుడు అన్న గారు నేను తిరుపతిలో ఉంటే ఫోన్ చేసి నువ్వు ఆంధ్ర పోయే ముందు ఇక్కడ వచ్చి పొమ్మని చెప్పారు. ఖచ్చితంగా వస్తానన్నా అని చెప్పాను. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఆదోని డివిజన్లో మనకు ఒక మూల స్తంభం, ఒక పెద్ద ఆయన. అలాగే వ్యక్తిగతంగా వస్తే కూడా మా కుటుంబానికి అంతో ఎంతో పెద్దలు, ఆయన ఏం చెప్తే ఆ మాట వినేవాళ్ళం. ఆ మాట విని మొన్న జరిగిన ఎన్నికల్లో డాక్టర్ పార్థసారథి గారిని కూటమి మీనాక్షి ఆయన భుజ స్కంధాలపైన వేసుకుని గెలిపించడం జరిగింది. అందులో భాగంగా నా నియోజకవర్గం, నా సొంత ఇంటి మనిషి అయిన మల్లప్ప గారు కూడా రాత్రి మూడు కష్టపడ్డారు. అలాగే బీజేపీ సోదరులందరూ కూడా రాత్రి మూడు కష్టపడ్డారు. వంద రోజులు మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం, ఈ వంద రోజులు ఈ ఆదంలో మనం కూటమి సందర్భంగా సాధించినటువంటి ఘన విషయాలు మనం చెప్పుకోవాల్సిందే, చెప్పాల్సిందే. ఫ్రీ ఇసుక విధానం సిక్స్ ప్యాక్ లో మనం చెప్పిన మాట ప్రకారం, చంద్రబాబు గారు చెప్పిన ప్రకారం, ఆడిన మాట ప్రకారం, నేను ప్రభుత్వంలో వచ్చిన వెంటనే ఏప్రిల్లో ఎన్నికలు జరిగితే పెన్షన్ మూడు నుంచి నాలుగు వేలు ఇస్తూ ఏప్రిల్, మే, జూన్ కలుపుకొని జూలై ఒకటో తారీఖున ఏడు వేలు ఇస్తామని చెప్పి ఏడు వేలు ఇచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఐదు రూపాయలకే భోజన పథకం మనం అందరం తింటున్నాం, చూస్తున్నాం.
అలాగే నిరుద్యోగుల శుభవార్త డిఎస్సి ఇచ్చాం. ఇలా మనం చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు చేస్తా ఉన్నాం. వచ్చి వంద రోజులైంది. వైసీపీ ప్రభుత్వం వాళ్ళు ఉన్నప్పుడు ఏం చెయ్యకపోగా ఏం చేసినారు, ఎక్కడున్నారు, ఏం చేస్తారని చెప్పి వంద రోజులు కాలే, ఇరవై రోజులు కాలే, ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో మేము చేయాల్సిన మేనిఫెస్టో, కూటమి మేనిఫెస్టో చెబితే ఒకరేమో బైపాస్ లేదంటారు, ఒకరేమో మెడికల్ కాలేజ్ అంటారు, ఒకరేమో ఇది అంటారు. ఆదోనిలో మెడికల్ కాలేజీ ఓపెన్ చేసి చంద్రబాబుని కాయగొట్టించే బాధ్యత తెలుగుదేశానికి, బీజేపీది, జనసేనది. బైపాస్ పూర్తి చేసే బాధ్యత మాది. ఒక సామెత ఉంది మీకు, మన ప్రతిపక్షం వాళ్ళ గురించి రాజకీయాలు చెప్పుకోవాల్సిందే. ఒకడుంటాడు పల్లెటూరులో, బట్ట కాలుస్తాడు, మన మొక్కానేస్తాడు, ఆ బూడిదంతా వస్తే చూసుకుంటూ కూర్చున్నాం మనం. వాళ్ళేమో టెంకాయ కొట్టినారు వెళ్ళిపోయినారు, టెంకాయ కొట్టినారు వెళ్ళిపోయినారు. ఇప్పుడు మనం డబ్బులు తీసుకొని కోటాను కోట్లు తీసుకొని వచ్చి పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత మాది. చేస్తాం, చేసి చూపిస్తాం, ఓపెన్ చేసే బాధ్యత మనది. ఈ రోజున చర్చించుకోవాల్సినటువంటి సందర్భం కాకపోయినా ఒకటైతే చర్చించుకోవాల్సినటువంటిది తిరుపతి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతా ఉంది. తిరుపతికి వెళ్ళిన భక్తులు, నేను నేను తిరుపతికి వెళ్ళొచ్చా, తిరుపతికి పోయి వచ్చినావా అని ఎవరంటే లడ్డు ఇస్తావా, ప్రసాదం తెచ్చినావా అంటే మనం ఇస్తే ఆయన కాల్లో బూట్లో ఏమైనా చేతులకి ఏమైనా వేసుకొని ఉంటే అవన్నీ కడుక్కొని చెప్పులు తీసి అటు తీసుకొని కళ్ళ కట్టుకొని తింటారు. ఇది ఆనవాయితీ, ఎప్పటి నుంచో తరతరాల నుంచి వస్తున్నటువంటి సంస్కృతి. మరి అటువంటి తిరుపతి లడ్డులో కల్తీ నెయ్యి వాడి భంగం కల్పించిన, అపచారం కల్పించిన వాళ్ళని మిమ్మల్ని ఏమంటారో ఒక్కసారి మీరే చెప్పండి. దానికి మళ్ళీ ఎదురుదాడి, మీరు తప్పులు చేశారు. నిన్న మొన్న ఒకటి చూసాం, అంతకుముందు రథం తేరులు ఊర్లు అంతా పెడితే నిన్న వాళ్ళ వైసీపీ నాయకులు ఒక రెడ్డిని అరెస్ట్ చేశారు. ఇన్ని అపచారాలు చేసి, ఇన్ని ఇది చేసి మేము వచ్చి వంద రోజులైంది మేము ఇన్ని ప్రోగ్రాంలు చేస్తున్నామని చెప్తే, ఇన్ని చేశామని చెప్తే మీరేం చేశారు? మేము చూశాం, మనం చూశాం, ప్రజలు చూశారు. ఈ ఐదు సంవత్సరాల పాలనలో ఎన్ని అరాచకాలు, అన్యాయాలు ఎన్ని చేశారు, రాష్ట్రాన్ని అదో పాలు చేశారు. నిన్న కాక మొన్న మనం గెలిచినాం ఆదంలో, ఆహా ఓహో ఏం చేశారు ఏం చేశారు అంటున్నారు. ఐదు సంవత్సరాల మేనిఫెస్టోలో మేము చేయవలసినది ఉన్నది.
మంచినీళ్ళు ఇచ్చే బాధ్యత, ఆలూరులో బైపాస్ రోడ్ చేసే బాధ్యత, మెడికల్ కాలేజీ కట్టే బాధ్యత, ఆలూరులో మొత్తం వైండింగ్ చేసే బాధ్యత, రోడ్లు చిన్న చిన్న ఇవన్నీ బాధ్యత కూడా మన ఎమ్మెల్యే పార్థసారథి గారు తీసుకొని చేసే బాధ్యత మేమందరూ కూడా ఆయన భుజస్కంధాల పైన పెట్టాం. ఏం ఆలోచన లేదు, మీరేమి ఆలోచన చేయాల్సిన పని లేదు. కొంతమంది చెప్తా ఉంటారు, ఇంట్లో నలుగురు అన్నదమ్ములు ఉంటాం, నలుగురు అన్నదమ్ములు ఉంటే వాడు పని చేస్తాడు, వాడు చేని పోతాడు, వాడు తాగొస్తాడు. నలుగురు అన్నదమ్ములు ఉన్నప్పుడు ఒక కుటుంబంలో ఉన్నప్పుడు చిన్న చిన్న గొడవలు ఇట్లాంటి ఉంటాయి. మరి కూటమి అన్నప్పుడు మూడు పార్టీలు, జనసేన, తెలుగుదేశం, బీజేపీ కలిసినప్పుడు చిన్న చిన్న వస్తూ ఉంటాయి. అవన్నీ సర్దుకొని పోయి కరెక్ట్ లైన్ లో పెట్టే శక్తి, యుక్తి మీనాక్షి నాయుడుకు ఉంది. మీరేం ఆలోచన చేయాల్సిన పని లేదు, మీరేం ఆలోచన చేయాల్సిన పని లేదు. మా వాడు జనసేన ఉన్నాడు, ఆంజనేయుడు ఎగిరినట్టు యాటకనే ఎగురుతాడు, ఏమి ఇబ్బంది లేదు. మీనాక్షి నాయుడు కుటుంబం ఒకసారి మాట ఇచ్చిందంటే మాట ఇచ్చిందంటే మాట తప్పే కుటుంబం కాదు. గతంలో కూడా బీజేపీ మున్సిపల్ చైర్మన్ ఇక్కడ ఇస్తే గెలిపించుకునే బాధ్యత నీదే మీనాక్షి చంద్రబాబు నాయుడు గారు చెప్తే ఆ రోజు కూడా మున్సిపల్ చైర్మన్ గెలిపించిన బాధ్యత మీనాక్షి నాయుడు గారు ఆ రోజు ఎంత కనకెత్తింది. నేను ఉన్నాను, నేను విన్నాను. ఆలూరులో మీనాక్షి నాయుడు గారి కుటుంబాన్ని చంద్రబాబు నాయుడు గారు పిలిస్తే మీనాక్షి నాయుడు నువ్వు డాక్టర్ పార్థసారథిని గెలిపించుకునిరా, నీకు ఏ బాధ్యత ఇస్తున్నానా నేను తెలుసని నా మీద నా ముందు వాగ్దానం చేశారు. అలాగే తెలుగుదేశం నాయకులు మన వేదిక పైన ఉన్నారు, అందరూ కూడా కష్టపడినారు. మీ అందరూ కూడా పదవులు ఇప్పించే బాధ్యత, చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ చూసుకుంటుందని మీ అందరూ తెలియజేస్తున్నాం. మరి బీజేపీ వాళ్ళకి అనుమానం రావచ్చు, మీకు కూడా వస్తుంది మీ తమాషా ప్రకారం. జనసేన మావాడు ఏం భయపడాల్సిన పనే లేదు, వస్తాయి పదవులు అనేటివి మీ ఇంటికి వస్తాయి. మీరు కష్టపడి పనిచేయండి. నాకు ఇంకా ముందు ఆలూరులో ప్రోగ్రాం ఉంది కాబట్టి పెద్దలు మీనాక్షి నాయుడు గారికి, అలాగే ఎమ్మెల్యే గారికి, మున్సిపల్ చైర్మన్ గారికి.